అరవై తొమ్మిదవ ఫిల్మ్ఫేర్ అవార్డులను ప్రకటించారు. ఉత్తమ నటుడిగా రణబీర్ కపూర్ నిలవగా, ఉత్తమ చిత్రంగా twelfth fail నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన చిత్రాలకు సంబంధించి ఈ అవార్డులు ప్రకటించారు. ఉత్తమ చిత్రంగా క్రిటిక్స్ కేటగిరీలో జోరాం నిలవగా, ఉత్తమ దర్శకుడుగా విధు వినోద్ చోప్రా twelfth fail నిలిచింది. ఉత్తమ నటుడుగా రణబీర్ కపూర్ యానిమల్ చిత్రానికిగాను, ఉత్తమ నటుడుగా క్రిటిక్స్ నుంచి విక్రాంత్ మెస్సే twelfth fail చిత్రానికిగాను నిలిచారు. ఉత్తమ నటిగా అలియా భట్ రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ చిత్రానికిగాను నిలవగా, ఉత్తమ నటిగా క్రిటిక్స్ నుంచి రాణి ముఖర్జీ మిస్సెస్ చటర్జీ I Norway చిత్రానికి, షఫాలి షా త్రీ ఆఫత్ చిత్రానికి నిలిచారు. ఉత్తమ సహాయ నటుడుగా విక్కీ కౌశల్ డంకీ చిత్రానికిగాను, ఉత్తమ సహాయ నటిగా షబానా అజ్మీ రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ చిత్రానికి నిలిచారు. ఉత్తమ గీత రచయితగా అమితాబ్ భట్టాచార్య తెరె వాస్తే జరా హత్కే జరా బచ్కే పాటకు, ఉత్తమ మ్యూజిక్ ఆల్బంగా యానిమల్ చిత్రం నిలిచింది. ఉత్తమ నేపథ్య గాయకుడుగా భూపిందర్ బాబల్ అర్జన్ వేలి యానిమల్ చిత్రానికి, ఉత్తమ నేపథ్య గాయకురాలుగా శిల్పారావు జవాన్ చిత్రంలో చెల్లయ్య పాటకు ఎంపికయ్యారు. ఉత్తమ కథగా అమిత్ రాయ్ ఓఎంజీ రెండు నిలవగా, ఉత్తమ స్క్రీన్ ప్లేగా twelfth fail చిత్రానికి గాను విధు వినోద్ చోప్రా ఎంపికయ్యారు. ఉత్తమ డైలాగ్గా రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ చిత్రానికి గాను ఇషితా మొయిత్రా ఎంపికయ్యారు.